మండలం దేవనబండ గ్రామంలో వృద్ధులు, వికలాంగులు, వితంతువులకు ఎన్టీఆర్ సామాజిక పెన్షన్ను లబ్ధిదారుల ఇండ్ల వద్దకు వెళ్లి పంపిణీ చేసిన ఎమ్మెల్యే కేఈ శ్యామ్ కుమార్ ముందుగా గ్రామంలోని హజరత్ పర్విద్వలి దర్గాలో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం లబ్ధిదారుల ఇంటి వద్దకు వెళ్లి ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్లు పంపిణీ చేసిన ఎమ్మెల్యే. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కేఈ శ్యామ్ కుమార్ మాట్లాడుతూ గతంలో 200 రూపాయలు ఉన్న పెన్షన్ ని చంద్రబాబు నాయుడు 2000 చేశారని అన్నారు. జగను 2000 పెన్షన్ను 3000 చేస్తారని మాటిచ్చి మడమ తిప్పారని అన్నారు. 250 రూపాయల ప్రకారం వంతుల వారీగా 4 సంవత్సరాల తర్వాత 3000 చేశారని అన్నారు. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీని నిలబెట్టుకుని పెన్షన్ను లబ్ధిదారుల ఇంటి దగ్గర పంపిణీ చేశాం. తెలుగుదేశం పార్టీది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం అని, రాబోయే రోజుల్లో సూపర్ 6 పథకాలన్నీ అమలు చేసి ప్రజల నమ్మకాన్ని, విశ్వాసాన్ని నిలబెట్టుకుంటామని అన్నారు.
మంచిది మంచిది. ఒకటో తారీఖు కరెక్ట్గా వస్తుంది కదా. మంచిదమ్మా, మంచి తల్లి.
ఫోటో.
మంచిది.